హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Gana Sri Recipes. ఈరోజు అయితే మనం ఎయిర్ ఫ్రైయర్లో మంచి రెసిపీ ఒకటి చూపిస్తానండి. లడ్డూలు అనమాట. మంచి ఈ శీతాకాలంలో మనకి మంచి చేసే లడ్డూలు అనమాట. హెల్త్కి చాలా మంచిది, టేస్ట్ కూడా సూపర్ లెవెల్లో ఉంటాయండి. సో తప్పకుండా ఎలా తయారు చేయాలో ఇప్పుడు మనం వీడియోలో చూసేద్దాం రండి. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా చాలా బాగా ఇష్టంగా తింటారనమాట. ఇవైతే ఎలా తయారు చేయాలో చూసేద్దాము. ఒక బౌల్ తీసుకుని అందులోకి వేరుశనగ గుళ్ళు అలాగే నువ్వులు ఒక కప్పు వేసుకున్నాను. అలాగే ఒక కప్పు బాదం పప్పులు, ఒక కప్పు జీడిపప్పు వేసుకున్నాను. అలాగే పిస్తా కూడా వేసుకోవాలి. పిస్తా అయితే నాకు డ్రై డ్రై రోస్ట్ అయిన దొరికాయి అనమాట. అందుకని ఇంకా రోస్ట్ చేయాల్సిన అవసరం లేదు. ఇందులో వేసేసి తర్వాత కలుపుకోవచ్చు. ఇవన్నీ కూడా మనం ఇప్పుడు డ్రై రోస్ట్ చేసుకోవాలి. మామూలుగా కడాయిలో అయితే డ్రై రోస్ట్ చేసామంటే చాలా టైం పడుతుంది. ఇందులో అయితే మనకి టెన్ టు ట్వెల్వ్ మినిట్స్లో అయిపోయాయి అనమాట. ఇలా ఎయిర్ ఫ్రైయర్లో బౌల్లో వేసేస్తున్నాను. ఒక ఒక కాగితం ఉంది కదా, పేపర్ ప్లేట్ పెట్టేసి అందులో వేసేస్తున్నాను అన్నీని. నేను ఇదే ఫస్ట్ టైం చేయడం అండి. ఇలాగ ఫస్ట్ టైం చేసినప్పుడే వీడియో చేసి మీకు షేర్ చేసేస్తున్నాను. చూసారు కదా, మొత్తం అన్నీ నువ్వులతో సహా అన్నీ వేసేసాను. అన్నీ వేసేసి ఒకసారి కలిపేసి వన్ ఎయిటీ డిగ్రీలో పెట్టాను అనమాట. ఎయిర్ ఫ్రైయర్ మీద వన్ ఎయిటీ డిగ్రీలో పెట్టి ముందు టెన్ మినిట్స్ పెట్టాను. తర్వాత ఇంకొక టూ మినిట్స్ పెట్టుకోవచ్చు. ముందు టెన్ మినిట్స్ పెట్టి చూసాను ఎంతవరకు వస్తాయో. చాలా తొందరగా అయిపోయినట్టు అనిపించిందండి. మధ్య మధ్యలో తీసి చూస్తూ ఉండేదాన్ని, ఎందుకంటే నువ్వులు అవి తొందరగా మాడిపోతాయేమో అని భయం వేసింది. కానీ ఏం మాడలేదండి, బాగానే ఉన్నాయి. అన్నీ ఈక్వల్గా ఫ్రై అయ్యాయి అనమాట. ఇందులో ఎక్కువగా ఫ్రై అవ్వాల్సినవి వేరుశనగ గుళ్ళు, అలాగే బాదం గింజలు కొంచెం ఫ్రై అవ్వాలి. అన్నీ కూడా బాగా రోస్ట్ అయిపోయాయి అనమాట. చూస్తే మధ్య మధ్యలో రెండు మూడు సార్లు చూశాను, ఎందుకంటే ఫస్ట్ టైం చేస్తున్నాను కదా, మాడిపోతాయేమో అని డౌట్ వచ్చింది. కానీ ఏం మాడలేదండి. ఇంచుమించుగా ఒక ట్వెల్వ్ మినిట్స్ అయితే పట్టింది. అన్నీ కూడా బాగా రోస్ట్ అయిపోయాయి చూడండి, ఏం మాడిపోలేదు కదా, అన్నీ కూడా బాగున్నాయి. ఎయిర్ ఫ్రైయర్లో ఎలా ఈజీగా చేసేసుకోవచ్చండి. అదే మనం కడాయిలో చేసామంటే చాలా టైం పడుతుంది. అన్నీ లో ఫ్లేమ్లో పెట్టి కొద్ది కొద్దిగా వేయించుకుంటూ ఉండాలి. బాగా చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లో వేసేసి కొంచెం గో కోర్స్గా గ్రైండ్ చేశాను అనమాట. మరి మెత్తగా కాకుండా కోర్స్గా గ్రైండ్ చేసేసుకుని ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇందులో పిస్తా కూడా యాడ్ చేసేసానండి. అలాగే అన్నీ కలిపి ఇంచుమించుగా ఒక ఐదారు కప్పులు అయ్యాయి కదా, ఒక రెండు కప్పుల వరకు బెల్లం వేసాను. స్వీట్ అనేది మనకి కావాల్సినట్టు కొంచెం ఎక్కువ తక్కువలో వేసుకోవచ్చు. అలాగే కొంచెం యాలకుల పొడి కూడా వేసేసి కలిపేసాను మొత్తం అంతా. ఖర్జూరం అది అన్నీ వేసుకోవచ్చండి. ఆ వీడియో కూడా మన రెసిపీలో ఉంది. ఇంకా చాలా రకరకాల డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి చేశాను. ఇవైతే సింపుల్గా చేసేస్తున్నాను అనమాట. నెయ్యి కూడా ఎక్కువగా పట్టదండి, ఒకటిన్నర స్పూన్ వరకు నెయ్యి కొంచెం ఇలా వేడి చేసి వేసాను, సరిపోయిందనమాట. ఇలా అంతా కలిపేసి లడ్డూలు ప్రిపేర్ చేసేసుకోవడమే. చాలా ఈజీగా ఉంది కదండి. ఈ ఈ చలికాలంలో నువ్వులు అవి బాగా తినాలన్నమాట కంపల్సరీ. అందుకే అన్నిట్లోనూ కూడా నువ్వులు యాడ్ చేసుకుంటూ తింటూ ఉంటే హెల్త్కి చాలా మంచిది. అందరూ కూడా చాలామంది చేస్తూ ఉంటారు.
అంతేకాదండి, మన రెసిపీల్లో గోందు లడ్డూలు అని శీతాకాలంలో తినే ప్రత్యేకమైన లడ్డూలు హెల్త్కి చాలా మంచిది. చూడండి ఒకసారి, అవి కూడా ట్రై చేయండి.
ఇందులో మనకి నెయ్యి కూడా ఎక్కువగా పట్టలేదు, మీరు చూశారు కదా. టైం కూడా ఎక్కువ సేవ్ అయిపోయిందనమాట ఎయిర్ ఫ్రైయర్లో చేయడం వల్ల. ఇలా లడ్డూలు మనకు కావాల్సిన సైజులో చుట్టేసుకోవడమే. చాలా టేస్ట్గా ఉన్నాయండి. రోజుకు ఒక లడ్డు తింటే చాలా బాగుంటుంది హెల్త్కి. అందరూ కూడా తినచ్చు ఇంట్లో వాళ్ళందరూ. సో తప్పకుండా నచ్చితే మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే గణశ్రీ రెసిపీస్ ఛానల్ మరి సబ్స్క్రైబ్ చేసుకుని మిగతా రెసిపీస్ అన్నీ కూడా ఒకసారి చూసి ఎలా ఉన్నాయో నాకు కామెంట్ చేయండి. ఇప్పుడైతే టేస్టీ టేస్టీగా మంచి లడ్డూలు అయితే ప్రిపేర్ చేసేసాను. నచ్చాయి కదా మీకు కూడా, తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.